అభి, వాన వస్తుంది కదా, ఈ వాన ఎక్కడి నుంచి వస్తుంది?
ఉమ్. ఆ. అది మన సూర్యుడు మబ్బులు అద్దంగా ఉండే వల్ల ఆ సూ ఆ వాన నీళ్ళు తెప్పించింది.
అంటే ఆ వాన పైనుంచి వస్తుందా?
ఉమ్, మబ్బుల్లో నుంచి వచ్చింది.
మబ్బులు అక్కడికి ఎలా వెళ్ళాయి?
ఆ సూర్యుడు ఉంది కదా, ఆ సూర్యుడు అవి మూసింది. ఆ మబ్బులు అద్దంగా ఉండేసరికి వాన మబ్బుల్లో నుంచి వచ్చింది.
వాళ్ళు సూర్యుడు మబ్బులు పైన ఉంటాయి కదా, అవి కింద పడిపోవా?
ఆ, లేవు, అవి పైనే ఉంటాయి. వాన కోసం సూర్యుడు అలాంటివి ఉండాలి కదా, ఇంకా చంద్రుడు కూడా ఉండాలి. అవి అస్సలకి కింద పడిపోవు,
మరి మనం పడిపోతాం కదా. ఇప్పుడు ఏదన్నా పైనుంచి ఏదన్నా వస్తువు పడేసామనుకో, ఆ వస్తువు డబేలని కింద పడిపోతుంది కదా.
ఊడిపోతుంది కూడా.
మరి సూర్యుడు, చంద్రుడు, మబ్బులు పైన ఉన్నాయి కదా, అవి డబాలని మన నేల మీద పడిపోవా?
ఆ, లేవు.
ఎందుకని పడిపోవు?
ఎందుకని తెలుసా? వాన, సూర్యుడు, చంద్రుడు, ఆఫ్టర్నూన్ సూర్యుడు, ఈవినింగ్ సూర్యుడు అట్లా ఉండాలి కదా, డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్. అందుకని అవి కింద పడిపోవు.
ఓ అవునా?
రాత్రి వచ్చిందనుకో సూర్యుడు కిందకి వెళ్ళిపోతాయి,
మరి చంద్రుడు?
మరి చంద్రుడు పైకి వస్తాడు.
ఓహో,
మరి తెల్లారిందనుకో కిందకి వెళ్ళిపోతాడు,
ఉమ్. కిందకంటే ఎక్కడికి?
డౌన్,
అదే ఏ కిందకి వెళ్తాడు? ఎవరి కిందకి?
ఇంకా ఊర్లోకి వెళ్ళిపోతాడు.
ఏ ఊరు?
తిరుపతి, పాల్వంచ అట్లా వెళ్ళిపోతాడు.
ఓహో అవునా? అప్పుడు చంద్రుడు ఎక్కడి నుంచి వస్తాడు?
మళ్ళీ సూర్యుడు వెళ్ళిపోయాక అప్పుడు మళ్ళీ చంద్రుడు వస్తాడు.
ఓహో అవునా?
అ- అట్లా వాన కూడా అట్లాగే ఉంటుంది.
ఓకే, thanks. నాకు తెలియని విషయాలు చాలా చెబుతున్నావు.
You welcome.